మంచి చోచాడు పిల్లల్ని టేకప్ చేసాడు వాళ్ళని ఒక దారికి తీసుకొచ్చాడు ఆ సంతోషం నాకు ఎప్పటికీ ఉంది వాళ్ళు అక్కడ బాగానే ఉన్నారు ఇక్కడ నేను ఆధ్యాత్మికమైన చింతనలోకి పోయి అన్ని బంధాలు దూరం అయిపోయాయి అది నిరంతరం పిల్లల్ని తలుచుకుంటూనే దీపం పెట్టుకుంటూ నా ఆయుద్ద నా పిల్లలకి దేవుడా అని దీపం పెట్టుకుని వాళ్ళని గుర్తు చేసుకొని క్షణమే లేదు తల్లిని కదా ఒళ్ళు కొవ్వి వదిలి రాలా వాళ్ళ భవిష్యత్తు కోసం నేను వచ్చాను ఇప్పటి వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ పిల్లల గురించి నేను ఆలోచిస్తాను వాళ్ళ వాళ్ళ ఆలోచనల్లోనే నేను బతుకుతున్నా రుషిలా బతుకుతున్నా ఆధ్యాత్మిక సం బయటకు ఎందుకు అన్నాడు మీ గురువు నీచుడు సంస్కృతం ఎంఏ చేశాను తెలుగు ఎంఏ చేశాను మ్యూజిక్ ఎంఏ చేశాను ఇవాళ కళాశాలలో ప్రైవేట్ కళాశాలలో సంస్కృతం లెక్చరర్గా పనిచేస్తున్నాను బయటకు వచ్చేసాను టూ థౌజండ్ వన్ ట్వంటీ త్రీ ఆగస్ట్ ట్వంటీ త్రీ బయటకు వచ్చేసాడు అప్పటి నుంచి నేను కష్టపడ్డాను కొద్ది రోజులు తినడానికి తిండి లేక ఉపవాసాలు ఉన్నాను నీళ్లు తాగి బతికాను ఒంటరి ఆడది సొసైటీల్లో బతకడం ఎంత కష్టమో మీలాంటి మగాళ్ళకు తెలియదు సంతోషమే మంచి వచ్చాడు పిల్లల్ని టేకప్ చేశాడు వాళ్ళని ఒక దారికి తీసుకొచ్చాడు ఆ సంతోషం నాకు ఎప్పటికీ ఉంది వాళ్ళు అక్కడ బాగానే ఉన్నారు ఇక్కడ నేను ఆధ్యాత్మికమైన చింతనలోకి పోయి అన్ని బంధాలు దూరం అయిపోయాయి అని నిరంతరం పిల్లల్ని తలుచుకుంటూనే దీపం పెట్టుకుంటూ నా ఆయుద్ద నా పిల్లలకి దేవుడా అని దీపం పెట్టుకుని వాళ్ళని గుర్తు చేసుకొని క్షణమే లేదు తల్లిని కదా ఒళ్ళు కొవ్వి వదిలి రాలా వాళ్ళ భవిష్యత్తు కోసం నేను వచ్చాను ఇప్పటి వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ పిల్లల గురించి నేను ఆలోచిస్తాను వాళ్ళ వాళ్ళ ఆలోచనల్లోనే నేను బతుకుతున్నా రుషిలే బతుకుతున్నాను ఆధ్యాత్మిక చింతనతోటి సం బయటకు ఎందుకు పరికి అన్నాడు మీ గురువు నీచుడు సంస్కృతం ఎంఏ చేశాను తెలుగు ఎంఏ చేశాను మ్యూజిక్ ఎంఏ చేశాను ఇవాళ కళాశాలలో ప్రైవేట్ కళాశాలలో సంస్కృతం లెక్చరర్గా పనిచేస్తున్నాను బయటకు వచ్చేసాను టూ థౌజండ్ వన్ ట్వంటీ త్రీ ఆగస్ట్ ట్వంటీ త్రీ బయటకు వచ్చేసాను అప్పటి నుంచి నేను కష్టపడ్డాను కొద్ది రోజులు తినడానికి తిండి లేక ఉపవాసాలు ఉన్నాను నీళ్ళు తాగి బతికాను ఒంటరి ఆడది సొసైటీలో బతకడం ఎంత కష్టమో మీలాంటి మగాళ్ళకు తెలియదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి.